ఈరోజు వేములవాడ మండల్లోని రూరల్ గ్రామం హనుమాజీపేటలో డ్రగ్స్ నియంత్రణలో భాగంగా జడ్పిహెచ్ఎస్ స్కూల్లో విద్యార్థులకు ఎస్ఐ, సిఐ గారి నేతృత్వంలో వారికి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
లాభార్జన కోసం కొద్దిమంది దొంగతనంగా వీటిని రవాణా చేస్తూ ఉన్నారు. సో వాటిని ఉపయోగించినట్టయితే మన యొక్క ఆరోగ్యం పాడవుతుంది, అన్ని రకాలుగా దెబ్బతింటాం, పనిచేసే శక్తిని కోల్పోతాం. అంటే జీవోత్సవం అంటాం కదా, బతికున్నప్పుడే చనిపోయినట్టుగా మనిషి మారిపోతాడు, ఎందుకు పనికిరాని వ్యక్తిగా మారిపోతాడు. మరి యువత గనక వీటికి అలవాటు పడిపోయి వాటికి బానిస అయినట్లయితే ఆ సమాజం పూర్తిగా నిర్వీర్యమైపోతుంది, ఆ దేశం కూడా నిర్వీర్యమైపోతుంది. కాబట్టి సమాజాన్ని కాపాడుకోవాలన్నా, యువతను కాపాడుకోవాలన్నా కూడా ముఖ్యంగా ఈ వారోత్సవాలు మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి వీటి వల్ల జరిగే దుష్పరిణామాల గురించి అవగాహన కలిగించినట్టయితే యువతను వాటికి దూరంగా ఉంచే అవకాశం ఉంటుంది, సమాజాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగానే మనము ఈ కార్యక్రమాన్ని మన పాఠశాలలో నిర్వహిస్తున్నాము. ఇప్పుడు మా విద్యార్థులను ఉద్దేశించి సిఐ, వేములవాడ రూరల్ సిఐ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
చేసిర్రా అందరూ? ఇది ఇప్పుడు ప్రస్తుతం మేము ఎందుకు వస్తున్నామంటే స్కూల్కి 2-3 రోజుల నుండి వచ్చి కార్యక్రమాలు చేస్తున్నాం కదా. ఇది ఎందుకంటే ఇంపార్టెన్స్ డ్రగ్స్ అనేటివి మనం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు, దానికి బానిస కావద్దనే ఉద్దేశం గవర్నమెంట్ తీసుకుంది. కాబట్టి చిన్నపిల్లలు మీ స్థాయి నుండి ఇది ఒక ఇప్పటి నుండి అవగాహన కల్పించినట్లయితే రేపు మీరందరూ పెద్దగా అవుతారు కదా, ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ చేస్తారు కదా, అప్పుడు మీకు వీటికి లోన్ అయ్యే పరిస్థితులు మీకు అప్పుడు ఎదురవుతాయి. అప్పుడు మీరు వాటి జోలికి వెళ్లకుండా ఉండడానికి గురించి ఒక అవగాహన కల్పించడానికి, అంటే వాటి వల్ల మీకు లైఫ్లో ఏ విధంగా నష్టాలు జరుగుతాయి అనేది తెలియడం కోసం మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. డ్రగ్స్ అంటే ఇప్పుడు మీకు తెలిసిన ఏంటి, మద్యపానం నుండి స్టార్ట్ చేస్తే మద్యపానం, సిగరెట్ స్మోకింగ్, తర్వాత గంజాయి స్మోకింగ్, తర్వాత హెరాయిన్ ఉంది, బ్రౌన్ షుగర్ ఉంది, కోకైన్ ఉంది, ఇవన్నీ కూడా మత్తు పదార్థాలు. మీకు ఈజీగా అవైలబుల్ అయ్యేటి ఇక్కడ మీరు అంటే మీ కుటుంబం సభ్యుల్లో కానీ మీకు కనపడేటి ఏంటి, స్మోకింగ్ కనిపిస్తుంటుంది, తర్వాత డ్రింకింగ్, ఆల్కహాల్ డ్రింకింగ్ కనిపిస్తుంటుంది. ఆల్కహాల్ డ్రింకింగ్ చేసిన వాళ్ళు ఎట్లుంటారు, సాయంత్రం పూట మీరు చూస్తుంటారు కదా రోడ్డు మీద పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తారు కదా ఒక్కొక్కరికి మందు ఎక్కువైన తర్వాత.
అది ఏంటంటే అవి మత్తు పదార్థాలు తీసుకున్నప్పుడు మన మెదడులో డోపమైన్ అనేది ఒకటి రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ అయ్యి హాయిగా ఉన్న ఫీలింగ్ని తెప్పిస్తుంది. ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు హాయిగా అనిపిస్తుంది, 2-3 సార్లు తీసుకున్నప్పుడు హాయిగా అనిపిస్తుంది. తర్వాత ఆ డోపమైన్ అనేది ఆ మెదడు అలవాటు అయిపోయి ప్రతిసారి నిన్ను డోపమైన్ తీసుకోమని అదే స్టేజ్ అంటే ఆ ఆనందకర క్షణాలు కావాలన్నట్టుగా నిన్ను దానికి వ్యసనం అయ్యేటట్టు చేస్తుంటుంది. నువ్వు దానికి బానిసగా మారిపోయి అది కంపల్సరీగా ఆ ఊహల్లో తేలియాడే స్థితి కోసం నువ్వు మత్తు పదార్థాన్ని తీసుకోవడానికి తీసుకోవాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, శరీరం తర్వాత తర్వాత మెదడు పనిచేయకపోవడం, నాడి మండలం పనిచేయకపోవడం, అవయవాలు చెడిపోవడం, తర్వాత మీరంతా రోగిష్ఠులుగా అయిపోయి చనిపోయే పరిస్థితిని వస్తుంది. మన తల్లిదండ్రులు మనల్ని ఆ స్థితిలో కోరుకుంటారు, కోరుకోరు కదా. మనం అందరం మంచిగా చదువుకోవాలి, బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలి. కాబట్టి ఇలాంటి వాటి అన్నిటికి కూడా మీరందరూ ఇప్పటి నుండే ఒక అంచనాకు రావాలి, ఏది మంచి అలవాటు, ఏది చెడ్డ అలవాటు. మీరు బయట ఎవరైనా సిగరెట్ మీ కుటుంబ సభ్యులు సిగరెట్ తాగేటోళ్ళు ఉన్నా కూడా ఇది చెడ్డ అలవాటు, మీకు క్యాన్సర్ వస్తుంది, పొగ తాగద్దు, మీకు వస్తుంది, మీరు వదిలే పొగ వల్ల బయట మాలాంటి తాగని అలవాటు లేని వాళ్ళకు కూడా వస్తుందని చెప్పాలి. మీరు చెప్తే వాళ్ళకు కొంచెం బుద్ధి వస్తుంది. మీ ఫ్యామిలీలో కొంతమంది తాగేటోళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళందరినీ కూడా మీరు ఆ అలవాట్లు మాన్పించేలాగా వాళ్ళని మంచి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దారు. మీ వంతు కృషి చేయవచ్చు. ఇప్పుడు మీ అందరికీ ఒకటి పెయింటింగ్ కాంపిటీషన్ పెట్టినాం కదా, దాని ఉద్దేశం మీరు అందులో అందరికీ అంటే ఎవరు మంచిగా చేసింది తక్కువ చేసింది అని కాదు, మీరందరూ కొద్దిసేపు అయితే కష్టపడ్డారు. ఒక 20 మినిట్స్ ప్రతి ఒక్కరూ పెన్ను పేపర్ పట్టుకొని కలర్ వేసారు, స్కెచ్, దానికి మంచి నేను ఫస్ట్ ప్రైజ్ రావాలని కష్టపడ్డారు కదా. దాని ఉద్దేశం ఏంటంటే అంతసేపు మీరు కష్టపడ్డారు కాబట్టి ఆ బొమ్మలు వేసారు కాబట్టి అదంతా ఎందుకు వేసారు, డ్రగ్స్ అనేటివి మనం ముట్టద్దు అనేది మీ మైండ్లోకి కొంచెం ఎక్కించడం కోసం మేము ఆ కాంపిటీషన్ లాంటి ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. రేపు డిస్టిక్ లెవెల్లో కూడా మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ కూడా విజేతలనే నేను అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఇక ఎవరికొకరికి ప్రైజ్ ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. అందరూ కూడా మంచిగానే మీరు పార్టిసిపేట్ చేసినట్టు అందరూ కూడా దీంట్లో విన్ అయినట్టే నేను చెప్తున్నాను. మీ అందరికి శుభాకాంక్షలు చెప్తున్నాను. మీరందరూ కూడా డ్రగ్స్ ఎవరు తీసుకోవద్దు, తర్వాత డ్రగ్స్కి దూరంగా ఉండాలి, ఉంటారు కదా.
J Pallavi.
J Pallavi, J Pallavi Rama.
ఫస్ట్ ప్రైజ్ G Shrutika, 9th class. Shrutika. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నాం మా పోలీస్ శాఖ తరఫున. Thank you sir. అలాంటి పరిస్థితులు ఏమన్నా ఎదురైనప్పుడు ధైర్యంగా మీ టీచర్ వాళ్ళకి, మీ మేడం వాళ్ళకి చెప్పండి, లేదంటే 100 డయల్కి చేసి చెప్పండి. మేము మీకు అండగా ఉంటాం, పోలీస్ శాఖ అండగా ఉంటుంది. పోక్సో అనేది మీ చిన్నపిల్లల మీద జరిగే అకృత్యాల మీద ఒక పోక్సో అనేది ఒక కొత్త చట్టం ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దాంట్లో మీకు చాలా రక్షణలు ఉన్నాయి, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. దాంట్లో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండానే దోషులను శిక్షిస్తాం మేము. మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండానే ఆ కేసులు విచారించి మీకు ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు మళ్ళీ తలెత్తకుండా మేము చర్యలు తీసుకుంటాం. అట్లేదన్నా మీకు బ్యాడ్ టచ్ లాంటివి మీకు ఎదురైనట్లయితే ఇక్కడనే కాదు, స్కూల్ అనే కాదు, మీ ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ, మీరు వెళ్ళి వచ్చే మధ్యలో స్కూల్కు వెళ్ళొచ్చే దారిలో కానీ, చుట్టాలింటికి వెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు కానీ, ఏ సందర్భంలో జాతరకు కానీ, ఇంకేదన్నా దేవుని గుడికి పోయినప్పుడు సంబరాలు జరుగుతుంటాయి కదా, అప్పుడు కానీ, ఎక్కడ అయినా కూడా మీకు బ్యాడ్ టచ్ లాంటివి వస్తే వెంటనే మీ తల్లిదండ్రులకు చెప్పాలి, లేదంటే స్కూల్కి వచ్చినాక మేడంకు చెప్పాలి. వాళ్ళు చెప్తే వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తారు. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీ అందరి కోసమే ఒకటి ఆ చట్టం చేయబడింది ఉంటుంది వీళ్ళకు. మన స్కూల్ తరఫున వీళ్ళు నలుగురు వస్తారు అక్కడికి.
మీ అన్నీ ఒకసారి.
సో ఈరోజు నిర్వహించినటువంటి ఈ డ్రాయింగ్ కాంపిటీషన్లో దాదాపు ఒక 30-35 మంది వరకు విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందరూ బాగానే చేశారు, కానీ తప్పదు కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్ అందులోంచి తీయాల్సి ఉంటుంది కాబట్టి వీళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. So once again participate చేసిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
ఆ.
అవగాహన వారోత్సవాల భాగంగా ఈనాడు మన స్కూల్కి వచ్చేసిన వేములవాడ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి స్వాగతం. సో ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా పాఠశాల హెచ్ఎం గారిని కోరుతున్నాం. అదేవిధంగా వేములవాడ సిఐ శ్రీనివాస్ గారిని మరియు వేములవాడ రూరల్ మండల్ ఎస్ఐ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా హెచ్ఎం గారిని.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా అవగాహన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మన పాఠశాలలో కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వేములవాడ రూరల్ సిఐ శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఎస్ఐ గారికి పాఠశాల తరఫున స్వాగతం పలుకుతున్నాం. సో ఉదయం పూట కూడా మనము ఈ మాదక ద్రవ్యాల గురించి.
ఈరోజు వేములవాడ మండల్లోని రూరల్ గ్రామం హనుమాజీపేటలో డ్రగ్స్ నియంత్రణలో భాగంగా జడ్పిహెచ్ఎస్ స్కూల్లో విద్యార్థులకు ఎస్ఐ సిఐ గారి నేతృత్వంలో వారికి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. Hanumajipeta, over to news, M Devaiah, Vemulawada.